శోధించే దృశ్యాన్ని చూసినప్పుడు అది మన హృదయంలో స్ట్రాంగ్ అయిపోతుంది, అంటే ప్రింట్ అయిపోతుంది. మీరు గమనించారు ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడితే మీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. టీచర్ గారే పాఠం చెప్తున్నారు. ఆ పాఠాలు చెప్పినప్పుడు మనకి మైండ్కి ఎక్కదు. ఎప్పుడైతే సినిమాలు చూస్తారో, సినిమా హాల్కి వెళ్ళి అంతా చూస్తారో, ప్రతి పాయింట్ కూడా మనుషులో మన హృదయంలో స్టాంప్ అయిపోతుంది. ఏ పాయింట్ ఎక్కడ ఏ మాట మాట్లాడాలో ఆ సినిమా అంతా నీ మైండ్లోకి వచ్చేస్తుంది. కారణం ఏంటంటే దృశ్యాన్ని చూస్తున్నావు కాబట్టి ఆ దృశ్యాన్ని నీ దేహముతో, అంటే నీ దేహంలోకి, నీ హృదయంలోకి, నీ మనసులోకి వెళ్ళి ప్రింట్ అయిపోద్ది. అది ఎప్పుడు మర్చిపోలేం. అంటే ఈ స్త్రీ పురుషుడు కలయికలు అంటే ఆ దేవుడు జతపరిచే వారిని, వివాహం అన్ని విషయంలో ఘనమైనది దేవుడే సెలవిస్తున్నాడు. అది దేవుని చిత్తం, అది దేవుని పరిశుద్ధుడు. అది ఆ కలయిక లేకపోతే, స్త్రీ పురుషుడు కలయిక లేకపోతే ఈ ప్రపంచంలో ఈ మానవులు ఎవరు రాలేరు. ఆ నోవా కుటుంబం ద్వారా ఈ భూలోకమంతా ఒకే రిలీజియన్, ఒకే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప వేరొక మార్గము లేదని యేసు ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు మన జీవితంలోని ఈ కులాలు, మతాలు ఇవన్నీ మానవుడు పెట్టుకునేది. కులం బట్టి వృత్తి వచ్చింది. వృత్తి బట్టలు ఉతుకోవారు సాకులోళ్ళు అంటారు, కటింగ్ చేసేవారు మంగళవారు అంటారు. కులాలు మనుషులు పెట్టుకున్నారు కానీ దేవుడు పెట్టలేదు. అంటే వృత్తిని బట్టి కులం పెట్టుకున్నారు. అప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోరా? మీరు ఎప్పుడైనా బ్లడ్లోని కులం ఉంటుందా? నీ రెడ్ అయ్యా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బ్లడ్ గ్రూపులో ఈ కులస్తుడు అని రాసి ఉంటుందా? మీరు గమనించాల. దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు, అందరినీ రక్షించాలని తండ్రి ఉద్దేశం. ఆ పరలోకం విడిచి తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించి అందరి పాపాల నిమిత్తము మానవుడు చేసిన ప్రతి పాపాన్ని ఆ సిలువలో ప్రతి పాపాన్ని ఆ సిలువలో, మన శాపాన్ని, మన పాపాన్ని, మన దరిద్రతని ఆ సిలువలో మోసి ఆయన సుఖము మనకు అనుగ్రహించాడు. ఎంత ధన్యత యేసు ప్రభు మనకి! ఇంత గొప్ప కార్యము దేవుడు మనకి అనుగ్రహిస్తే మనం ఏం చేస్తున్నాం? అక్కడ దేవుని వాక్యం ఏటి సెలవిస్తుంది? రోమపత్రిక 12వ అధ్యాయం, సజీవ యాగముగా మన శరీరాన్ని ఎప్పుడైతే మన ప్రభుకి సమర్పిస్తామో ఆ మరుక్షణమే పరిశుద్ధాత్ముడు మనలోకి ఎంటర్ అయ్యి ఈ శరీరం, ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే ఈ సాధన చేస్తాం, ప్రతి దినము దేవుని వాక్యము, ప్రతి పరిశుద్ధాత్మలో ప్రార్థన, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యం ధ్యానిస్తామో, ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని అక్కడ కీర్తన గ్రంథం దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమునందు నేను ధ్యానించేవాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఐదో మత్తయి సువార్త 5వ అధ్యాయం ఒకసారి చూద్దాం. అక్కడ నీ కన్నే, అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఒకసారి చదువుదాం. హృదయము శుద్ధి గలవారు ధన్యులు, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచుదురు. నీతి కొరకు ఆకలి దప్పుకున్న వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఈరోజు ఈ హృదయము శుద్ధి లేకుండా, ఈ హృదయము శుద్ధి లేకుండా దేవుని చూడలేం. ఈరోజు పరిశుద్ధాత్ముడు మన దేహమే ఈ దేవుని ఆలయాన్ని నువ్వు పాడు చేస్తే దేవుడు పాడు చేయడా? ఈరోజు సజీవ యాగముగా మన శరీరాన్ని యేసుక్రీస్తు సమర్పించుకో. ఆయన నిన్ను రూపాంతరంగా ఆయన రూపంలోకి మార్చేస్తాడు దేవుడు. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ సమయం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈ సమయాన్ని దేవుడు ఇస్తున్నాడంటే మనం గమనించాలా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక రోజు, ఒక దినము మనం చూస్తున్నామంటే దేవుడిచ్చిన దానం అది, దేవుడిచ్చిన ఆయుస్సు, దేవుడిచ్చిన ఆరోగ్యము, దానము. ఈరోజు మంచి ఆరోగ్యము, బలము, ఆయుష్, ఆరోగ్యం ఇస్తున్నాడంటే ఈ రోజైనా నా కుమారుడు మారుతాడని దేవుడు సమయం ఇస్తున్నాడు. ఈ రోజైనా దేవుడు మారుతాడని దేవుడు ఒక దినం ఇస్తున్నాడంటే నువ్వు మారు మనసు పొందుతావని దేవుడు ఒక దినం మనకి అనుగ్రహిస్తున్నాడు. ఎప్పుడు తీసుకుంటాడు? ఆయన ప్రేమించి పెట్టిన సమస్తం సమకూడి మన మేలు కోసమే చేస్తున్నాడు. కొన్ని విషయాలు దేవుడు కొన్ని విషయాల్లో దేవుడికి దూరం అవుతున్నావు. ఈ కన్నే నిన్ను పక్కదారి పట్టిస్తుంది. ఈ కన్నే నిన్ను పాపములో పడేస్తుంది. ఈ కన్నే నిన్ను నరకానికి తీసుకుని వెళ్తుంది. ఈ కన్నుని తేటగా నువ్వు చూస్తే నీ దేహమంతయు తేటగా కనిపిస్తుంది. ఈ కన్ను చెడ్డగా నువ్వు చూస్తే నీ దేహమంతయు చీకటమై ఉంటుంది. ఈరోజు దేవుడు నీ చేతిలో పెట్టాడు. జీవ మరణాలు నీ చేతిలో, జీవము నీ చేతిలో ఉంది, మరణం నీ చేతిలో ఉంది. నువ్వు ఏది స్వీకరిస్తున్నావు? ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. యేసు ప్రభు, నువ్వెంత ఘోర పాపివైనా, ఎలాంటి వ్యక్తివైనా దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు. ఆయన దగ్గరికి వస్తే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు తాగుడికి బానిసయ్యావా, వ్యభిచారానికి నువ్వు బానిసయ్యావా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా యేసయ్య నిన్ను ఈరోజు పిలుస్తున్నాడు. ఈ కన్ను బానిసైపోయావా? అనేక చెడ్డ ప్రోగ్రాలు చూస్తున్నావా? దేవుడికి నువ్వు సజీవ యాగముగా నీ శరీరం యేసు ప్రభువుకి సమర్పించుకో. ఆయన నిన్ను ఆయన రూపంలోకి మార్చేస్తాడు. ఆయన రూపంలోకి నిన్ను దినదినం మార్చేస్తాడు. నువ్వు సమర్పించుకోవాలి. సజీవ యాగముగా మన ప్రభువుకి సమర్పించుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడి నీలోకి వచ్చినప్పుడు ఆయన రూపాంతరంగా మార్చేస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము టీవీ లేని ఇల్లుందా? మీరు గమనించాలి. మీరు ఒకప్పుడు గొప్ప ఇంట్లోని 85 సంవత్సరం, 90 సంవత్సరంలోని అప్పుడే టీవీలు వచ్చాయి మన ఇండియాకి. గొప్ప ఇంట్లో ఉండేవి. ఇప్పుడు ఎల్ఈడి టీవీలు ప్రతి ఇంట్లో. ఇల్లు లేని, టీవీ లేని ఇల్లు లేదు, సెల్ ఫోన్ లేని మనిషి లేడు. మీరు గమనించాలా? పాపం ఎంత స్పీడ్గా వెళ్తుంది మీరు గమనించాలి. ఈరోజు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. చూడు, మీరు గమనించాలా? చేపలు పట్టేవాడు ఎప్పుడైనా మీరు గమనించారా? చేపలకి ఏటంటే ఇష్టం? ఎర్రంటే ఇష్టం. ఎర్ర వేసావనుకో చేప చాలా ఇష్టం ఎర్రంటే. అలాగే మనిషి దుష్టుడైన సాతాను ఎర్ర వేసినట్టుగా ఈ 5Gలు, ఇంటర్నెట్లు చూపించి మనుషుల్ని పడగొట్టేస్తుంది. మనుషుల్ని పడగొట్టేస్తుంది. 5Gలు, ఇంటర్నెట్లు, సెల్ ఫోన్ లేని మనిషి లేడు, టీవీ లేని ఇల్లు లేదు. ఇప్పుడు ఎంత టెక్నాలజీ, ఎంత మీడియా వచ్చినప్పుడు దాంట్లోని 99% యూట్యూబ్లో కానీ ఛానళ్ళు కానీ ఎక్కడ చూసినా 99% అంత చెత్తే కనిపిస్తుంది. లోకమంతా కుళ్ళు కాలువలో మనం జీవిస్తున్నాము. ఈ కాలువ నుంచి యేసు ప్రభువు క్రీస్తు అనే బండ మీద ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు ఈ సంఘాన్ని, దేవుని సంఘాన్ని రక్తమిచ్చి కొనుక్కున్నాడు ఈ సంఘాన్ని. క్రీస్తు అనే బండ మీద నిన్ను నన్ను నిలబెట్టాడు. మన సజీవ యాగంగా మన శరీరాలు యేసు ప్రభువుకు సమర్పించు. ఈ శోధన, ఈ దృశ్యాలపై, ఈ శోధించే కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ఒక్కసారి ఆ ప్రభువుకి నీ హృదయము సమర్పించుకో, నీ జీవితాన్ని మార్చేస్తాడు. మనం మారలేము. నేను ఒకటి చెప్తున్నాను, పౌలు గారు చాలా దినాల నుంచి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాలో ఒక ముళ్ళు ఉంది ప్రభువా, ఈ ముళ్ళుని తొలగించు అని చాలా దినాల నుంచి ఉపవాసాలుండి ప్రార్థన చేసినప్పుడు ఒక మాట దేవుడు చెప్తున్నాడు. ఏ మాట అంటే, నా కృప నీకు చాలు అని పౌలు గారికి చెప్తున్నాడు. నా కృప నీకు చాలు అని పౌలు గారు చెప్పినప్పుడు యేసు ప్రభు ఆ కృప ద్వారా నిన్ను నన్ను ఈ లోకములో ఉన్న ప్రతి మనిషిని ఆ కృప ద్వారే యేసయ్య రక్షించాడు. ఎంత ఘోర పాపివైనా, ఎంత బానిసంగా ఉన్నాయేమో, వ్యభిచారానికి బానిస అయిపోయామో, తాగుడికి బానిస అయిపోయామో, నువ్వు అనేక డ్రగ్స్కి బానిస అయిపోయామో, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు ప్రేమామయుడు, యేసయ్య కనికరం గల దేవుడు ఆయన. ఈ దేవుడు ఈరోజు ఈ సమయము ఈ సెకండు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు.
సజీవ యాగముగా మన ప్రభుకి నువ్వు సమర్పించుకుంటే ఆయన రూపాంతరంగా, పరిశుద్ధాత్మ దేవుడు రూపాంతరంగా యేసయ్య పోలికల చొప్పున చెక్కబడతాము. అమూల్యమైన రక్తము మన పాపాలని సంపూర్ణ విడుదల చేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపాన్ని కడిగేస్తుంది. యేసు రక్తము నీ శాపాన్ని కడిగేస్తుంది. యేసు రక్తము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఎంత గొప్ప దేవుడు యేసయ్య! మన కోసము ప్రాణమే పెట్టాడు యేసయ్య. ప్రాణం పెట్టే దేవుడు యేసయ్య ఉంటే మనకి ఎందుకు దిగులు? నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎంత ఘోర పాపివైన దేవుడిని ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. సజీవ యాగముగా మన శరీరాన్ని యేసయ్యకి సమర్పించు. ఆయన నీ జీవితాన్ని రూపాంతరంగా మార్చేస్తాడు. ఆయన పోలిక చొప్పున దినదినం క్రీస్తు పోలికలోకి నువ్వు చెక్కబడతాము. ఎంత పరిశుద్ధాత్ముడు! అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకుండి అని యేసయ్య ఎందుకు చెప్తున్నాడు బైబిల్లోని? మన శక్తి, మన ప్రణాళికలు ఇవన్నీ మనము ఏమి చేయలేము. ఎప్పుడైతే సజీవ యాగముగా మన శరీరాన్ని యేసుక్రీస్తుకి సమర్పిస్తామో ఆ మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి నిన్ను ఒడగొడతాడు, నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు, నీ ప్రతి ఒక్కటి ఫిల్టరింగ్ చేస్తాడు పరిశుద్ధాత్ముడు. అందుకని నేను ఒకటి చెప్తున్నాను, మనము అంటే నీ పాపం నువ్వే మోస్తున్నావు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తానని యేసు ప్రభువే సెలవిస్తున్నాడు, పిలుస్తున్నాడు దేవుడు. నా కాడి సులువుగాను నేను సాత్వికుడు గనుక నిన్ను ప్రేమిస్తున్నాను. యేసయ్య సాత్వికుడు, కనికరంగల దేవుడు, కృపగల దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన దగ్గరికి రావస్తే నీ జీవితాన్ని సజీవ యాగముగా యేసుక్రీస్తు నీ శరీరాన్ని సజీవ యాగంగా నీ యేసు ప్రభువుకు సమర్పించుకో. నీ జీవితాన్ని ఈ శోధన, ఈ కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను బలహీనుడు, నువ్వు అడుగు దేవుడి సన్నిధానంలో ప్రార్థన చేసుకుని, తండ్రి నేను బలహీనుడు ప్రభువా, నా పాపాలు క్షమించయ్యా, దేవుడు ఈ సమయం ఇచ్చాడంటే, ఈరోజు దేవుడు నీకు అనుగ్రహించాడంటే, దేవుడు సమయం ఇచ్చాడంటే నువ్వు మారు మనసు పొందుతావని దేవుడు పిలుస్తున్నాడు. ఈరోజు దేవుడు ఒక రోజు ఒక దినము మనకు అనుగ్రహించాడంటే నీ జీవితాన్ని మార్చుకుంటావని దేవుడు ఒక దినము నీకు అనుగ్రహించాడు. యేసు ప్రభు దగ్గరికి వస్తే నువ్వు సజీవ యాగముగా నీ శరీరాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు నువ్వు సమర్పించుకో. నీ జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మార్చేస్తాడు. మానవుడుగా మనం బలహీనమే కానీ పరిశుద్ధాత్మ దేవుడు అగ్నితో మనకి బాప్తీసం ఇచ్చి, యేసయ్య మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు, నజరేయుడైన యేసుక్రీస్తు నువ్వు సమర్పించుకో. నువ్వు బానిసగా ఉన్నావా? తాగుడికి, వ్యభిచారానికి బానిసగా ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపివైనా దేవుడు నిన్ను ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే, యేసయ్యని విశ్వాసం ఉంచితే నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఈరోజు ఈ దినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడంటే నువ్వు మారు మనసు పొందుతావని దేవుడు ఈ దినం నీకు అనుగ్రహించాడు. ప్రభా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరి జీవితాన్ని రక్షణ మార్గములో నడిపించే, రక్షణ లేనోళ్ళకి రక్షణ దయచే ప్రభా, రక్షణ ఉన్నోళ్ళకి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభా తండ్రి, నీ కృపతో నింపి, అవసరతలు, బాధలు, కష్టాలతో ఉన్న నీ బిడ్డల్ని తండ్రి ఒక్కసారి కనికరించి రక్షించి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి రక్షణ మార్గములో నడిపించి నీ కృపతో రక్షించి కాపాడి సాయం చే తండ్రి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.